నాకు వాటం అయితే లేదు, మీరు
చూడు శివ,
మేము ఇంత దూరం మళ్ళీ
అర్థం చేసుకోరు, మీకు దండం
ప్రియాంక విను
రాలేం బ్రో,
పెడతా, మీకు దండం పెడతా.
విను, ప్రియాంక వస్తానని చెప్పారు, ప్రియాంక వస్తానని చెప్పారు. ఆ రెండు ఇంటర్వ్యూలు వదిలేసి ప్రశాంత్ రమ్మన్నాడు.
ఉంటే పోయింది, నేనేం మాట్లాడాలి?
ఈ వీడియోలో చూస్తే మనం ఆయన చేతులు ఎత్తి దండం పెట్టి నాకు చేతనైతలేదు, నన్ను వదిలేసేయండి అన్నా కూడా వీళ్ళు వ్యూస్ కోసం అండ్ మనీ కోసం టార్చర్ చేస్తూనే ఉన్నారు. అలసిపోయినా సరే మీకు ఇంటర్వ్యూ ఇస్తా, రైతుల కష్టాలను చూపించాలి అండ్ రైతుల కోసం మీరు ఏం చేస్తారో చెప్పండి అని అంటే ఒక ఆమె దానికి మీడియా ఛానల్స్ని ఇది అడగడానికి పిలిచారా అని అడుగుతుంది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు వీళ్ళు ఎవరి కోసం వచ్చారో, ఏం కావాలో.
అందరికి ఒక్కొక్కటి సపరేట్ ఇస్తా. ఒక్క యూట్యూబ్ ఛానల్ ఒక రైతుకి ఏం ఇస్తారు చెప్పు, ఏం చేస్తారు చెప్పు.
ఇక్కడ వరకు మీడియా ఛానల్స్ ని ఈ క్వశ్చన్ అడగడానికి పిలిచారా మీరు? ఇక్కడ వరకు మీడియా ఛానల్స్ ని, మీడియా ఛానల్స్ ఏమిస్తాయి?
నేను నిన్ను పిలవలే అక్క, నేను నిన్ను పిలవలే.
పిలిచావు, పిలిచావు, నా దగ్గర ప్రూఫ్ ఉంది,
ప్రశాంత్ ప్రశాంత్ పిలిచారు,
ప్రూఫ్ ఉంటే మీరు కావాలని ఇష్యూ చేస్తున్నారు.
ఈ క్వశ్చన్ అడగడానికి
సరే పిలిచిన కదా,
కాబట్టి వచ్చాం మేము.
సరే రైతులకు ఏం చేస్తారు?
వీడియో చెప్పారు బ్రో, నేను చెప్పారు వీడియోలో డైరెక్ట్ గా ఆయన.
రైతులకు ఏం చేస్తారు?
మేము ఇస్తామని చెప్పలేదు.
బ్రో ప్రశాంత్ నువ్వు నిజం చెప్పు.
రైతులకు ఏం చేస్తారు?
Prashanth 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 right bro, bro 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 విను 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 బ్రో, మీడియా మేము చూపిస్తాం,
రైతులకు ఏం చేస్తారు? రైతులకు ఏం చేస్తారు? రైతులకు మీడియా ఛానల్లో ఇన్ని ఉన్నది
మేము చూపిస్తున్నాము, మేము చూపిస్తాం కదా
ఇయ్యా అంటలేను. రైతులకు ఏ విధంగా సహాయపడతారు మీ మీడియా ఛానళ్ళు? మీ మీడియా ఛానల్లో రైతులు ఆర్గ్యుమెంట్ కాదు, మీ మీడియా ఛానల్లో రైతులకు ఏ విధంగా సహాయపడతారు?
బ్రో. మిమ్మల్ని చూపించేది కదా మేమే కదా బ్రో, చూపిస్తున్నాం కదా బ్రో, చూపించ బ్రో. నువ్వు స్టార్టింగ్ ఇంటర్వ్యూలు ఇచ్చే ముందు, సింగిల్ సింగిల్ ఇంటర్వ్యూలు ఇచ్చే ముందు ఇదే మాట అడిగావా? ప్రశాంత్ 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 స్టార్టింగ్ ఇంటర్వ్యూలు ఇచ్చే ముందు ఇది అన్నా.
Pallavi Prashant వాళ్ళ ఇంటికి యూట్యూబర్స్ అందరూ ఇంటర్వ్యూ తీసుకోవడానికి వచ్చారు. కాకపోతే ఆయన చాలా అంటే చాలా టార్చర్ చేస్తున్నారు ఇంటర్వ్యూ ఇవ్వమని చెప్పి. అయితే ఆయన ఒకటే అంటున్నాడు, అందరికి కలిపి ఒకటే వీడియో ఇవ్వగలుగుతా, ఎందుకంటే నేను కూడా మనిషినే, నేను అంతగానం అంటే ఒక్కొక్కరికి ఇప్పుడు ఒక్కొక్క ఛానల్ తీసుకున్నా కూడా ఆల్మోస్ట్ అక్కడ మనం మైక్స్ చూస్తే చాలానే ఉన్నాయి. అయితే ఒక్కొక్కరికి ఆయన ఇంటర్వ్యూ ఇవ్వాలంటే ఆయన ఎంత అలసిపోవాలి. మినిమం ఇంటర్వ్యూ అంటే ఒక 30 minutes అయినా వీళ్ళు తీసుకుంటారు కదా టైం. సో అది ఆయన చాలా అలసిపోయి ఉన్నట్టున్నాడు. సో నేను ఇస్తా ఇస్తా అంటున్నా, ఇవ్వను అన్నట్లేను, కాకపోతే అందరు కలిపి ఇస్తానని Pallavi Prashant అన్నాడు ఆ వీడియోలో. కాకపోతే దీన్ని వీళ్ళు అంటే యూట్యూబర్స్ వచ్చేసి వేరేలా పోర్ట్రేట్ చేస్తున్నారు. ఎట్లా పోర్ట్రేట్ చేస్తున్నారు అంటే, నేను Pallavi Prashant దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూ కోసం వెయిట్ చేసినాం 8 hours 9 hours, ఆయన లాస్ట్కి వచ్చేసి నేను ఇంటర్వ్యూ దొబ్బేయండి అనేసి ఇట్లా అన్నాడు అని పోర్ట్రే చేస్తున్నారు. ఆయన పైన చాలా నెగిటివ్గా ఇంపాక్ట్ చూపిస్తున్నారు. యూట్యూబర్స్ వచ్చేసి ఆయన అసలు ఇంటర్వ్యూ ఇవ్వను అంటున్నాడు, మొత్తం వెళ్ళిపోండి ఇక్కడికి వెళ్ళి అట్లా ఇట్లా అని చెప్పి చాలామంది ట్రోల్స్ చేస్తున్నారు. పల్లవి ప్రశాంత్కి చాలా యాటిట్యూడ్ పెరిగిపోయింది, హెడ్ వెయిట్ పెరిగింది, అది ఇది అని చెప్పి చాలా ట్రోల్స్ చేస్తున్నారు. కానీ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆయన Bigg Boss winner, title winner తీసుకొని ఆయన బయట రాగానే ఆయన చాలా ర్యాలీ, ఇంకా చాలామంది క్రౌడ్ అయితే చాలా ఉండే, మనం వీడియోస్లో చూడొచ్చు. అండ్ అందులో ఈ అమర్దీప్ పైన దాడి చేయడము చాలా అంటే చాలా జరిగినాయి. పోలీసు వాళ్ళు కూడా ఆయన దిగనీయలేదు కార్లో నుండి. సో ఆయనకు కూడా చాలా ఇబ్బంది పడే ఉంటాడు కదా. సో అది కూడా కొంచెం వీళ్ళు అర్థం చేసుకొని టైం ఇస్తే బాగుండు అని అనిపిస్తుంది నాకు. మనం చూస్తే ఆయన ఫేస్ కూడా చాలా టైర్డ్ ఉంది, డ్రెస్ కూడా చేంజ్ చేసుకోలేదు. సో అంత టైం లేని ఆయన దగ్గరికి వెళ్ళి మీరు ఒక 10 minutes 10 minutes అని చెప్పి అడగడం అది కరెక్ట్ కాదు. కొంచెం టైం ఇస్తే ఆయన ఇస్తా అని చెప్తున్నాడు కదా, సో కొంచెం వెయిట్ చేస్తే బాగుంటుందని అనిపిస్తుంది. మరీ అంత టార్చర్ చేసి నాకు 10 minutes 10 minutes 10 minutes ఇవ్వకపోతే దానికి ఏదో ఏదో రాసేసుకుంటున్నారు వీళ్ళు మొత్తం. అంటే ఆయన టైటిల్ విన్నర్ అయిపోయాక మొత్తం చేంజ్ అయ్యిండు, యాటిట్యూడ్ చూపిస్తుర్రు, అట్లా ఇట్లా రాస్తున్నారు. అది కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది. అంటే ఈ యూట్యూబర్స్ అందరూ ఏమంటారు అంటే పల్లవి ప్రశాంతే మమ్మల్ని ఇంటర్వ్యూ తీసుకోవడానికి ఇంటికి రమ్మన్నారు అని చెప్తున్నారు. అయితే ఆయన రమ్మని ఉండొచ్చు, కాకపోతే ఆయన ఏమనుకున్నాడంటే అందరికి కలిపి ఒకటేసారి ఇంటర్వ్యూ కావచ్చు అనుకుని రమ్మన్నాడేమో. ఒక్కొక్క యూట్యూబ్ ఛానల్లో ఒక్కొక్క 10 minutes అంటే ఆయనకు 10 minutes ఇచ్చి, ఈయనకు 10 minutes ఇచ్చి, ఇంకొకరికి 10 minutes, అట్లా 10 10 minutes ఇచ్చేవరకు ఆయనకు చాలా దమ్ అయిపోతుంది. అంత మాట్లాడే ఓపిక కూడా ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది కూడా అర్థం చేసుకోవాలి. అంటే వీళ్ళు వీళ్ళ వ్యూస్ కోసం, వీళ్ళ స్వార్థం కోసం ఆయన డబ్బుల కోసం వెంటబడుతున్నారు. రివ్యూస్ రివ్యూస్ అంటే ఎవరు ఫస్ట్గా పెడితే వాళ్ళకి ఎక్కువ వ్యూస్ వస్తాయని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ ఎట్ ఎ టైం ఆయన సైడ్ నుండి కూడా ఆలోచించాలి కదా. సో అంటే ఆయన ఒకటేసారి ఇంత అలసిపోయి ఉన్నాడు, సో కొంచెమన్నా టైం ఇవ్వాలి ఆయనకి అని అనుకుంటున్నాను నేనైతే.
చెప్పింది వినండి.
మాట్లాడు. మీది ఎక్కడ?
మార్నింగ్ 6 గంటలకి మీకు అడిగాను నేను.
నాచారమా?
6 గంటలకి
మీది ఎక్కడ?
బ్రో బ్రో
అడిగితే
నిజం చెప్పు.
బ్రో బ్రో అట్లా అట్లా కాదు, నేను చెప్పేది ఒక్క
ఇంతమంది వచ్చిర్రు, ప్రతి ఒక్కరికి ఇచ్చిన
6 గంటలు అది కాదు,
అది కాదు,
నేను ఒక్కొక్కరికి ఇవ్వాలంటే నేను మనిషిని. మీరు ఇట్లా
నేను అది కాదు,
ప్రశాంత్
ఆలోచించారు.
అలాగా అలాగా నేను చెప్పేది వినండి
నువ్వేమన్నావు?
మీరు అందరు ఒక దగ్గర పెడితే మీ అందరికి ఏం
బ్రో,
ప్రశాంత్ నువ్వేమన్నావు?
అది
కావాలో వాళ్ళే ఇస్తా.
ప్రశాంత్ నిన్న ఏం చెప్పా?
కాదు,
ప్రశాంత్ నిన్న ఏమన్నావు ప్రశాంత్?
నేను చెప్పేది వినండి బ్రో, ఒక మాట మీరు చెప్పండి.
ఇప్పుడు
కాదు, నిన్న కాదు ధనుష్,
లేదు లేదు
అంతమందికి స్టేజ్ కాడ ఒకటే దగ్గర ఇచ్చిన నేను.
నిన్న కాదు ధనుష్, ఒక్క నిమిషం,
సపరేట్ సపరేట్ అని చెప్పలేదు. మీరు
లేదు
కాదు, లేదు లేదు లేదు
అందరు రారి, మీ అందరికి ఒకటేసారి ఇస్తా అని చెప్పిన.
ప్రశాంత్
సపరేట్ సపరేట్
ఒక్కసారి
లేదు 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 బ్రో, మేము ఒక్క మాట ఇస్తా.
సపరేట్ సపరేట్ అన్న. నేను ఇప్పుడు నేను కాదు, ఇప్పుడు ఏం చేసుకోవాలి?
6 o'clock కి అడిగాను నేను. అది కాదు, 6 o'clock అడిగాను, అది కాదు, 6
నేను చచ్చిపోవాలా ఇప్పుడు? మరి మేము ఇవాళ నాకైతే లేదు అన్న, నాకు వాటం అయితే నేను వండుకోలేదు అన్న, నాకు
అట్లా కాదు,
నేను అలా
గొంతు పోయింది అన్న.
మేము అట్లా అన్నట్లా, మేము చెప్పేది ఫస్ట్ ఒక్కసారి వినండి, మేము చెప్పేది వినండి.
అయ్యో వీళ్ళందరికీ ఎంత మంది ఒకసారి వీడియో చూపెట్టారు, ఎంత మంది వచ్చిర్రు, మీరు అర్థం చేసుకోకుండా నెగటివ్ స్ప్రెడ్ చేస్తా నెగటివ్ చేస్తా అంటే ఇక
6 o'clock వచ్చినప్పుడేమో మా ఇంటికి రండి.
అట్లా అట్లా
చేసుకోరు. ఇక
ప్రశాంత్ అసలు నెగిటివ్ వచ్చిందన్న నోట్ల నుంచి ప్రశాంత్ నెగిటివ్ అని వచ్చిందా మా నోట్ల నుంచి?
కాదు బ్రో, అసలు మేము
అసలు నెగిటివ్ అనేది రాలా.
అసలు మేము చెప్పేది మీరు వినండి బ్రో, మేము చెప్పేది మేము ఏమంటున్నాం, మీరు
నెగిటివ్ చేసిన మాట రాలే నోట్ల నుంచి.
ఒకటి వచ్చింది.
మీడియా సైడ్ నుంచి
మీడియా సైడ్ నుంచి ఎవరు మాట్లాడలేదు బ్రో,
ఎవరైనా అన్నారా అలా?
ఇంట్లోకి వచ్చిన వచ్చింది.
ఎవరు మాట్లాడలేదు, ఎవరు మాట్లాడలేదు. ఇక్కడే ఉన్నాం మేము బ్రో, మేము ఇక్కడే ఉన్నాం, ఎవరు మాట్లాడలేదు.
ఒక వీడియో వచ్చింది, అది ఇట్లా చూపిస్తా ఇక దరే మనోళ్ళే అని
లేదు
బ్రో, అది మీడియా, దాన్ని మా మీడియాని కలుపుతున్నావా బ్రో?
అసలు ఎవరు
ఇల్లంతా మాదే అన్నట్టు చేసిర్రు లోపల.
లేదు అసలు మేము చెప్పేది
ఒకసారి మీరు అందరు ఒక్కటే దగ్గర పెడితే నేను మాట్లాడనీకుంటది. అది ఇట్లా నేను కొద్దిసేపే.
అలాగైతే ఇంటర్వ్యూ వద్దు బ్రో, అలాగైతే నేను ఇంటర్వ్యూ చేయను.
మేము చెప్పేది వినండి బ్రో.
వేస్ట్.
అట్లా కాదు, మేము చెప్పేది బ్రో, మేము చెప్పేది
నాకు అలా చెప్పామని లేకపోతే ఇంటర్వ్యూ కూడా వద్దు.
అక్క చెప్పక్క.
అలాగే
నేనేమంటున్నా
తెల్లవారి 10 గంటలకు వచ్చినప్పుడు కూడాను, తెల్లవారి 10 గంటలకు వచ్చి అడిగినప్పుడు కూడాను అక్క ఇంటికి రా నీకు ఖచ్చితంగా ఇస్తాను అన్నారా లేదా మీరు?
అక్క మరి టైం కానీ టైం ఎంత అవుతుంది ఇప్పుడు?
మధ్యాహ్నం 2 గంటలు, 2 గంటలు 3 గంటలకు వచ్చాం.
అది కాదు,
పండుకునే టైంలో వచ్చి
2 గంటలకు వచ్చాం ప్రశాంత్.
నేను రెండుగా మీరు 1 గంట
పది
1 గంట నుంచి నేను ఉన్నాను. కావాలంటే మీ అమ్మగారిని అడగండి, మీ అక్కని అడగండి.
ప్రశాంత్, నజీర్కి ఒకసారి ఫోన్ చేయి, నజీర్కి ఒకసారి ఫోన్ చేయి.
ఒక్క నిమిషం అన్న, మీరు
ఒక్కసారి మీ అమ్మగారిని అడగండి, మీ అక్కని అడగండి. నేను మధ్యాహ్నం 1 గంటకు వచ్చి కూర్చున్నా ఇక్కడ.
ప్రశాంత్, నీకు తెలియలేదు ప్రశాంత్.
నేను ఎప్పుడు వచ్చినా ఈడికి?
నేను మధ్యాహ్నం 1 గంటకు వచ్చి కూర్చున్నా.
నువ్వు రాలే, మేము వచ్చే టైంకి నువ్వు రాలే. ఏ టైం?
వరుసగా మీరు పెట్టమంటారు కంటెంట్ ఒక 2 మినిట్స్
నేను 1 గంటకు వచ్చా. తను 7:30కి వచ్చారు.
నేను ఒక్కటేసారి మాట్లాడతా అక్క, నాకు అయితే లేదు, నాకు గొంతు పోయింది. చెప్పు నేనేం చేసుకోవాలి చెప్పు, నిన్న నాకు గొంతు
నిన్ననే మేము ఇదే మాట అంటే మీరు ఏమన్నారు బ్రో, మీరు ఇక్కడ మా ఊరు వస్తే నేను ఇస్తానంటే నిన్న నేను మీ 20 మంది ఇక్కడ సెక్యూరిటీ ఉన్న వాళ్ళు అందరిని అడగండి, నేను అందరిని రిక్వెస్ట్ చేశానో లేదో. సార్ మీరు ఉన్నారు కదా, రిక్వెస్ట్ నేను అడిగితే ఏమన్నారు?
అమ్మా మీరు రిక్వెస్ట్ చేస్తున్నారు, నేను కాదంటలేను. కాకపోతే ఏంటంటే నిన్న నుంచి నిద్ర పోలేదు.
సార్ ఇది కరెక్ట్ కాదు.
బ్రో ఆ మాట, బ్రో ఆ మాట ఇప్పుడు దాకా పడుకోలే బ్రో.
పడుకోలేదు నిన్న 6 నుంచి.
ఒక్కొక్క నిమిషం, ఇప్పుడు ఒక్కరి గంట 10 నిమిషాలు మాట్లాడమంటే మాట్లాడే ఒప్పుకున్నది. ఇప్పుడు ఇన్ని గంటల సేపు ఇంత మంది
అన్ని
10 నిమిషాలు అడుగుతున్నాం మేము, 10 నిమిషాలు అడుగుతున్నాం, 10 నిమిషాలు అడుగుతున్నాం.
అంటే పద్ధతి అన్న, మీరే చెప్పురా
ప్రశాంత్ అసలు నేను పద్ధతి అలా ప్రశాంత్ నువ్వు చెప్పకపోతే రాను అసలు. ఐదుగురు వదిలేసి వచ్చాం ప్రశాంత్. ఆ ఐదుగురు ఎవరని కాదు.
ఫోన్ చేసి వచ్చి నువ్వు నాకు చెప్పి మా ఇంటికాడ ఉంటే
ప్రశాంత్ నువ్వు కూడా రమ్మను, నువ్వే రమ్మను.
నేను రమ్మంటేనే వచ్చాం. 10 నిమిషాలు అందరూ ఒక్కొక్క
అక్కడ ఐదుగురు కూడా ఇంటర్వ్యూ ఇస్తారు బ్రో. మాకు ఆ ఐదుగురు
ఇయ్యలేనంటే మీరు అందరూ
మేము అలాగనట్లే బ్రో, అసలు ఇవ్వను.
అట్లా పెడితే ఒప్పుకోరు బ్రో. మీ ఛానల్స్ అక్కడి నుంచి ఐదుగురు ఐదుగురు కెమెరా మ్యాన్ తీసుకొని వచ్చాము.
ప్రశాంత్, అర్థమైంది.
మా ఛానల్లో
నేను నాకు ఇప్పుడే ఇచ్చేయని చెప్పట్లే ప్రశాంత్.
చేయడానికి అలా చేయడానికి మేము ఇక్కడ వరకు రావాల్సిన అవసరం లేదు.
నేను కాదు కాదు బ్రో, మేము ఇప్పుడే ఇప్పుడే ఇంటర్వ్యూ ఇచ్చాం. 3 గంటలు 4 గంటలని మేము వెయిట్ చేస్తాం.
పడుకో, ఇక్కడ వెయిట్ చేస్తాం, మీరు పడుకోండి, మేము వెయిట్ చేస్తాం, పర్లేదు.
ఓకే పర్లే, అప్పుడు రెస్ట్ తీసుకో, దాని తర్వాతే నువ్వు అని అంటున్నావు.
మేము 4 గంటల వరకు వెయిట్ చేస్తాం.
నేను మీ అందరికి చెప్తున్నా, మీరు అందరు ఒక్కసారి, మీ అందరికి ఒక్కటేసారి చెప్తాను. నేను అలాగ అలాగ అంటే నా నుంచి ఇప్పుడు కాదు. నాకు ఒక 2 రోజులు రెస్ట్ అయింది, నాకు కాదు.
అట్లా మేము ఛానల్లో చూపించలేం బ్రో. నిన్న ఆల్రెడీ మేము అట్లా తీసుకున్నాము.
కెమెరా ఆన్ చేస్తే వదిలేసాను
ఎవరి ఛానల్లో వేరే 4 లోగోలు పెడితే ఊరుకోరు బ్రో.
అక్క, నేను ఒక్కటే చెప్తానా,
మేము నిన్న దాని గురించి ఇక్కడ వరకు
బ్రో, వదిలేసేయండి
నాకు ఆటం అయితే లేదు.
వచ్చాము మేము.
డే వేస్ట్ బ్రో.
నేను 2-3 రోజుల నుంచి నాకు 2-3 రోజుల నుంచి అన్న, నాకు 2-3 రోజుల నుంచి నిద్ర లేదన్న.
మీరు పడుకోండి, మేము వెయిట్ చేస్తాం. 5 నిమిషాలే కదా, 5 నిమిషాలే కదా అన్న.